దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. అనుదిన నిత్య జీవపు మాటల్ని మనం దేవుని వాక్యంలో నుంచి నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలోమానుకు రాసిన పత్రికను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఫిలేమోను యొక్క జీవితాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఫిలేమోను దేవుని సేవకులకి దగ్గరగా ఉంటూ, దేవుని సేవకులకు తన ఇంటిని సమర్పించుకొని దేవుని సేవకుల్ని ప్రేమించువాడిగా ఉన్నాడని వింటూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో కూడా ఫిలేమోను యొక్క విశ్వాసాన్ని మనం చూద్దాం. అపోస్తుడైన పౌలు ఫిలోమోనుకు రాసిన ఒకే ఒక పత్రిక, ఒకే ఒక అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. ఒకే అధ్యాయము 4వ వచనం. నీ ప్రేమను గుర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగున్న విశ్వాసమును గుర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారు అగుటనది కార్యకారి కావాలని వేడుకొనుచున్నాను. ఫిలేమోను దేవుని ప్రేమ కలిగిన వాడని మనం వింటూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో కూడా ఫిలేమోను యొక్క విశ్వాసాన్ని ఒక్కసారి మనం గమనిద్దాం. ఫిలేమోను ఎవరి యందు విశ్వాసం ఉంచాడో పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసము. ఫిలేమోను యొక్క విశ్వాస జీవితము, ఫిలేమోను యొక్క విశ్వాస ప్రయాణము, ఫిలేమోను యొక్క కేంద్ర బిందువు ఎవరు విశ్వాస విషయములో అంటే యేసు అని రాయబడి ఉన్నది. తన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి తనను విమోచించిన ఆ యొక్క దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడని మరొక మాట చెప్తున్నాడు. సమస్త పరిశుద్ధుల ఎడల దేవుని యందు విశ్వాసము, పరిశుద్ధుల యందు కూడా తన యొక్క విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మూడో విషయాన్ని మనం గమనిస్తే, ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారి అగుట అనునది.
దేవుని యందు విశ్వాసం ఉన్నది, పరిశుద్ధుల యందు విశ్వాసం ఉన్నది, విశ్వాసుల యందు విశ్వాసం ఉన్నది, సేవకుల యందు విశ్వాసం ఉన్నది. ఆ యొక్క విశ్వాసం ఏం చేసిందయ్యా అంటే ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట. గుర్తుపెట్టుకుందాం, దేవుని యందు విశ్వాసము, సేవకుల యందు విశ్వాసము, సంఘం యందు విశ్వాసము, పరిశుద్ధుల యందు విశ్వాసము ఫిలేమోను జీవితంని ప్రభావితం చేసింది. అందుకనే తన విశ్వాసాన్ని చూసిన ఇతరులు కూడా తన విశ్వాసములో పాలివారవుతూ వచ్చారు. కాబట్టి మన యొక్క నమ్మిక, మన యొక్క విశ్వాసము, మన యొక్క విశ్వాస ప్రమాణము ఇతరులను కూడా మన విశ్వాసములోకి నడిపించేదిగా ఉండాలి. ఇతరులను కూడా మన విశ్వాసంలోకి పురుకొల్పేదిగా ఉండాలి. దేవుని యందు యొక్క విశ్వాసము, పరిశుద్ధుల యందున్న విశ్వాసము ఏం చేసిందయ్యా అంటే ఫిలేమోను జీవితాన్ని ఇతరుల్ని ప్రభావితం చేసింది తన విశ్వాసము. ఇతరులు క్రీస్తు వైపు మరలేటట్టుగా చేసింది తన విశ్వాసము. ఇతరులు క్రీస్తులో, క్రీస్తు యందున్న ఆ యొక్క విశ్వాసములో పాలువారేగేటట్టుగా చేసింది. ఈ ఉదయకాల సమయంలో దేవుని నమ్ముతున్నావు కదా, నీవు దేవుని సంఘాన్ని నమ్మగలుగుతున్నావా? దేవుని సేవకుని యందు నీకు విశ్వాసం ఉన్నదా? నేటి దినాల్లో ప్రజలు దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాం, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాం అని చెప్తున్నారు. కానీ వారు ఏ సంఘానికైతే వెళుతున్నారో ఆ సేవకుణ్ణి నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆడున్న సంఘాన్ని నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆడున్న పరిస్థితుల్ని నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. మన విశ్వాసము ఇతరుల మీద ప్రభావం చూపించాలంటే, మన విశ్వాస జీవితము ఇతరుల్ని క్రీస్తు దగ్గరికి నడిపించాలి అంటే మనము మన రక్షకుడైన క్రీస్తు యందు విశ్వాసం ఉంచటం మాత్రమే కాదు కానీ మనల్ని ఆత్మీయంగా నడిపిస్తున్న దేవుని సేవకుల యందును మనము ఆత్మ సంబంధమైన కృపావరములో పాలు పంపులు పొందుతూ ఆత్మ సంబంధమైన సహవాసములో ఉంటున్న పరిశుద్ధుల ఎడలను మనకి నమ్మిక ఉండాలి. వారు నా జీవితంలో మేలు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారని, వారు నన్ను క్రీస్తు యొద్దకు నడిపించిన వారని, వారు నా విశ్వాసాన్ని పెంపొందించడానికే నన్ను ఈ యొక్క భక్తి మార్గంలో నడిపిస్తూ ఉన్నారని, వారు నా కుటుంబ విషయంలో ఎలాంటి ఆలోచనలు చేసినా అవి మేలు కొరకే గాని కీడు కొరకు కాదని, నా పిల్లల విషయంలో అయితేనేమి, నా కుటుంబ విషయంలో అయితేనేమి, నా వ్యాపారాల విషయంలో అయితేనేమి, నా ఉద్యోగ విషయంలో అయితేనేమి, నా ప్రార్థన జీవితం విషయంలో అయితేనేమి, సేవకులు చేస్తున్న ప్రతి పని కూడా, సేవకులు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా అది నా మేలు కొరకే అనే సేవకుని యందును సంఘమందును విశ్వాసము కలిగిన వారమై మనం ఉండాలి.
ఎప్పుడైతే ఇలాంటి విశ్వాసము, ఇలాంటి నమ్మకాన్ని మనము సేవకుల మీదను, దేవుని మీదను, పరిశుద్ధ లేఖనాల మీద మనం కలిగి ఉంటామో, ఆ విశ్వాసం ఏం చేస్తుందయ్యా అంటే మన చుట్టూ ఉన్న ప్రజలను దేవుని యొద్దకు తీసుకురావటానికి వారిని ప్రభావితం చేస్తుంది. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచాడు, పరిశుద్ధ సంఘమందు విశ్వాసం ఉంచాడు, పరిశుద్ధుడైన పౌలు యందు విశ్వాసం ఉంచాడు. తాను ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండగా ఇతరులు కూడా తన విశ్వాసంలో పాలివారయ్యారు. నేను అనుకుంటున్నాను, ఫిలోమానికి ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు, ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు, ఏదో విధమైన రోగము, అనారోగ్య పరిస్థితులు గుండా తాను వెళుతూ వచ్చినప్పుడు చుట్టుపక్కల వారు తన విశ్వాసాన్ని పరీక్షిస్తూ వచ్చారు. చుట్టుపక్కల వారు ఈ కష్టాల్లో ఫిలేమోన్ ఏం చేస్తాడు, ఈ ఇబ్బందుల్లో ఫిలేమోన్ ఏం చేయగలడు, ఈ యొక్క సమస్యలలో క్రీస్తుని విడిచిపెడతాడా, క్రీస్తులోనే కొనసాగుతాడా, సంఘాన్ని విడిచిపెడతాడా, సంఘాన్ని వెంబడిస్తాడా, సేవకుని విడిచిపెడతాడా, సేవకుని వెంబడిస్తాడా అని తనకొచ్చిన ఎన్నో శ్రమలను చూసిన ఇతరుల యొక్క ప్రజలు, ఇతర ప్రజలు ఆ విశ్వాసములో, ఆ శ్రమలలో, ఆ పరిస్థితుల్లో ఫిలేమోను దేవుని కొరకు నిలబడటం చూసిన వారు తన విశ్వాసములో పాలివారయ్యారు. కాబట్టి క్రైస్తవుడైన నీవు నీ విశ్వాస జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని దేవుని యందు, దేవుని సంఘమందు ఉంచిన వాడవైతే నీ తోటి వారిని, అవిశ్వాసములో ఉన్న వారిని, అపనమ్మకములో ఉన్న వారిని, పడిపోయిన వారిని, చెడిపోయిన వారిని, క్రీస్తుకు దూరంగా ఉన్న వారిని, క్రీస్తుని నమ్మని వారిని నీ విశ్వాసం ద్వారా నువ్వెంతగానో ప్రభావితం చేయటానికి అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తిద్దాం. కాబట్టి ఇతరులు మన విశ్వాసాన్ని చూసినప్పుడు, ఇతరులు మన నమ్మికను చూసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా క్రీస్తు యొద్దకు వస్తారు. జయరాజు గారు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు. ఏమిటి ఆ సాక్ష్యం అంటే, తన ఒక యజమాని దగ్గర బేకరీలో, ఒక యజమాని యొక్క బేకరీలో పనిచేస్తున్న తన పనివాడు గురించి మాట్లాడుతూ, తన పనివాడు పనికిరానందున అతన్ని పలకరీయటానికి వెళ్ళిన యజమాని తన తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే చూసి, నాస్తికుడైన తన యజమాని, నాస్తికుడైన ఆ బేకరీ ఓనరు ఆమె యొక్క ప్రార్థనను చూసి, ఆమె యొక్క విశ్వాసాన్ని చూసి ఆమెని ఎగతాళి చేశాడు. ఆ తర్వాత ఆమెకి ఏదన్నా ఇద్దామని బేకరీకి తీసుకుని వెళ్ళగా, ఆ బేకరీలో ఆమె ప్రార్థనని ఒక పేపర్ మీద రాసి పెట్టగా, ఆ పేపర్కి ధీటుగా ఎన్ని పన్నులు వస్తాయో అన్ని తీసుకుని వెళ్ళు బేకరీలో అని చెప్పినప్పుడు ఆమె విశ్వాసం ఏం చేసిందయ్యా అంటే, ఆ బేకరీలో ఉన్న ఆ ఖాతా యొక్క గొలుసులు కూడా తెగిపోయేటట్లుగా చేసింది. గుర్తుపెట్టుకుందాం, నాస్తికుడైన యజమాని ఆమె విశ్వాసాన్ని చూసి, ఆమె భక్తిని చూసి, ఆమె ప్రార్థన చూసి నాస్తికుడు కూడా క్రీస్తు విశ్వాసములోకి రాగలిగాడని చెప్తూ వచ్చారు. కాబట్టి మన విశ్వాసము ఇతరులని క్రీస్తు విశ్వాసంలోకి నడిపించాలి, కానీ వాళ్ళని భక్తిహీనులుగా చేయకూడదు, వాళ్ళని క్రీస్తుకు దూరస్తులుగా చేయకూడదు. యేసుని నమ్మితే మేము కూడా ఇలాగే పాడైపోతాం అనే సంకేతాలు మన మాటల ద్వారా కానీ, మన క్రియల ద్వారా కానీ, మన విశ్వాసం ద్వారా కానీ మనం చూపించకుండా గొప్ప విశ్వాసాన్ని క్రీస్తునందును, సంఘమందును, పరిశుద్ధుల ఎడల మనం కలిగి నడిచినట్లయితే అనేక మంది అన్యజనుల్ని, అనేక మంది క్రీస్తు విశ్వాసం నుంచి తొలగిపోయిన వారిని, అనేక మంది పాపములో ఉన్న వారిని క్రీస్తు విశ్వాస యొక్క సత్యాల్లోకి మనం నడిపించగలం. ఇట్టి కృప దేవుడు మనకి మన కుటుంబాలకి ఇచ్చునుగాక. ఆమేన్.